In these days we read the verse Isaiah ninth chapter and verse six.
ఈ దినాల్లో మనము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం చూసాము.
The government will be upon his shoulders,
ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును.
and his name shall be Wonderful Counselor, Mighty, and finally his name shall be Prince of Peace.
ఆయన నామము ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, ఆ రీతిగా ఉండి సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడుతుంది.
His name is Prince of Peace.
ఆయన సమాధానకర్తయగు అధిపతి.
He will give you peace
ఆయన నీకు సమాధానాన్ని ఇస్తాడు,
because he is the Prince of Peace.
ఎందుకంటే ఆయన సమాధానానికి కర్త, అధిపతి.
Welcome Jesus to come into you.
యేసును మీ యొక్క హృదయాల్లోనికి ఆహ్వానించండి.
Let your burden be upon his shoulder.
నీ భారం అనేది ఆయన భుజముల మీద వేయండి.
He will cover you under his wings.
ఆయన నిన్ను తన రెక్కల క్రింద దాస్తాడు.
That is his, you, you come into the government of Jesus.
ఆ రీతిగా నువ్వు ఆయన రాజ్యంలోనికి నువ్వు రాగలవు.
Allow him to work for you, to battle for you, to do everything for you.
ఆయన నీకు బదులుగా పని చేయడానికి, యుద్ధము చేయడానికి ఆయనకు అనుమతి ఇవ్వండి.
Do not try to do anything without him.
ఆయన లేకుండా ఏ పని చేయడానికి మీరు చూసుకోవద్దు.
First thing is you must find peace with God.
మొట్టమొదటిగా మీరు యేసులో సమాధానాన్ని, దేవునిలో సమాధానాన్ని మీరు చూస్తారు.
If you don't have peace with God,
మీరు దేవునితో సమాధానం లేకపోతే,
you cannot have peace with your wife.
మీకు దేవునితో లేకపోతే మీ భార్యతో కూడా సమాధానం ఉండదు.
You cannot have peace with your neighbor.
నీ యొక్క పొరుగువారితో కూడా నీకు సమాధానం ఉండదు.
If you are not having peace with your neighbor,
నీ యొక్క పొరుగువారితో సమాధానం లేకపోతే,
if you do not have peace with your sister,
నీ సహోదరితో సమాధానం లేకపోతే,
that means you don't have peace with God.
అంటే నీవు దేవునితో సమాధానంగా లేవు అని.
You allow God to govern you,
దేవుడు నిన్ను నీ పైన అధికారం చూపడానికి అనుమతి ఇవ్వాలి.
but you are not allowing Him to govern you.
కానీ కానీ ఆయన నిన్ను నడిపించడానికి ఆయన అధికారంకి నువ్వు ఒప్పుకోవు.
You are not giving all to Jesus.
నీవు నీ సమస్తమును కూడా దేవునికి ఇవ్వవు.
He is a miracle working God.
ఆయన ఎంతో ఆశ్చర్యకరుడైన దేవుడు.
If you allow Him,
నీవు ఆయనకు అనుమతిస్తే
suddenly God will do everything for you.
ఆయన ఖచ్చితంగా నీ కొరకు సమస్తమును కూడా నెరవేరుస్తాడు.
Not only He is a loving God,
ఆయన ప్రేమ కలిగిన తండ్రి మాత్రమే కాదు, ఆయన అధికారం క్రింద నడవాలి అని కోరుకునే దేవుడు.
He wants to govern you. Allow Him to bear all your burdens. Allow Him to bear all your burdens.
ఆయన నీ ప్రతి భారము ఆయనను మోయడానికి ఆయనకు అనుమతి ఇవ్వాలి.
We see a widow and who lost her husband. Second Kings, we see a woman, a widow who lost her husband.
రెండవ రాజుల గ్రంథంలో ఒక విధవరాలిని చూస్తున్నాము, తన భర్తను కోల్పోయినటువంటి ఆ విధవరాలిని.
And he left her with great debts.
ఆమె భర్త ఆమెను ఎంతో అప్పులతో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, మరణించాడు.
We see here how God made great miracle.
దేవుడు ఏ ఎలాంటి గొప్ప కార్యం చేశాడో ఆమె విషయంలో మనం చూసాము. చూ
And that woman, they, she came to the servant of God.
ఆ స్త్రీ దేవుని సేవకుల యొద్దకు వచ్చింది, ప్రవక్త దగ్గరకు వచ్చింది.
Sir, my creditors have come to take away my two sons.
అప్పుల వారు వచ్చారు, నా ఇద్దరు కుమారులను వారు తీసుకెళ్ళడానికి చూస్తున్నారు అని.
I am sorrowful.
నేనెంతో బాధపడుతున్నాను, నేనెంతో ఇబ్బందిలో ఉన్నాను అని.
I am in great need. Nothing is there in my, with, to pay the debts.
నాది యొద్ద ఏమీ లేదు, ఆ అప్పులు తీర్చడానికి నా యొద్ద ఏమీ లేదు, నేనేం చెయ్యాలండి అని, దయచేసి నాకు సహాయం చేయండి అని.
What shall I do? Please help me. Second verse of fourth chapter of Second Kings.
రెండవ రాజులు
He asked her, What is in your house?
అతడు అడిగాడు, నీ ఇంటిలో ఏముంది అని.
She replied, A pot of oil.
నా ఇంట్లో ఒక నూనె కుండ మాత్రం ఉన్నది అని చెప్పింది, మరి ఇంకేమీ కూడా లేదు.
Nothing is there. And what did he say?
అప్పుడు ఆయన ఏం చెప్పాడు?
Go and borrow even empty vessels from all people.
నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు తెచ్చుకో అని చెప్పాడు.
Fourth, fourth verse.
నాలుగో వచనంలో,
Shut, shut the door, you and your sons pour into all the vessels the oil which you have.
అప్పుడు నీవును నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టుకు ఉంచుమని ఆమెతో సెలవీయగా,
And she obeyed.
ఆమె ఆ మాటలకు విధేయత చూపించింది.
And what happened?
ఏం జరిగింది ఆ తర్వాత?
The woman with the debts,
ఆ యొక్క అప్పులతో ఉన్నటువంటి ఆమె,
no way to come out of those debts.
ఆ అప్పుల బారి నుంచి ఏమాత్రం బయటికి రావడానికి అవకాశం లేనటువంటి వ్యక్తి,
But she obeyed the man of God.
కానీ ఆమె ప్రవక్త చెప్పిన మాటలకు విధేయత చూపించింది.
She closed the door,
ఆమె లోపల నుండి తలుపు మూసింది.
started obeying the man of God.
ఆ ఆ ప్రవక్త చెప్పినటువంటి మాటలకు విధేయత చూపించడం ప్రారంభించింది.
Jesus said, close your door
యేసుక్రీస్తు కూడా నీ తలుపు వెయ్యు అని చెప్తున్నాడు.
and start praying.
తలుపు మూసి ప్రార్థన చెయ్యు.
You will see miracle after miracle.
ఆ ప్రార్థన ఆరంభించినప్పుడే నువ్వు అద్భుతం వెంబడి అద్భుతం చూస్తావు.
If you open your mouth, if you open your mouth, start praying.
నీవు నీ నోరు తెరిచినప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడే
The word says, open your mouth widely.
దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ నోరు బాగుగా తెరువుము అని.
You will know the great things of God.
నీవు దేవుని యొక్క గొప్ప కార్యములను తెలుసుకుంటావు.
King David says, open my eyes so that I may know the wonderful things in the Word of God.
కీర్తనకారుడు దావీదు చెప్తున్నాడు, నీ యొక్క ఆశ్చర్యకరమైన సంగతులను చూసినట్లుగా నా కన్నులను తెరువుము అని.
What happened to this woman?
ఏం జరిగింది ఈ యొక్క స్త్రీ విషయంలో?
When she filled all the empty vessels with the oil.
ఆ యొక్క ఖాళీ ఉన్న పాత్రలన్నిటిని కూడా నూనెతో నింపినప్పుడు, ఏడవ వచనము,
Seventh verse. Go and sell the oil.
నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను.
What simple thing.
ఎంత మామూలు సంగతి.
He, she borrowed the vessels.
నీవు ఆ యొక్క ఖాళీ పాత్రలను అరువు తెచ్చుకుంటే,
There, there was only little oil in her own cruse.
ఆమె ఇంటిలో ఉన్న పాత్రలో కేవలం కొంత నూనె మాత్రమే ఉన్నది.
She poured the oil and filled all those empty vessels.
ఆ నూనెను ఆమె పో ఆ పాత్రలన్నిటిలో పోసి నింపినప్పుడు అద్భుతం అనేది జరిగింది.
Miracle happened. All her debts were cleared off.
ఆమె యొక్క అప్పులన్నీ కూడా తీర్చబడి ఉన్నవి.
Very simple.
ఎంతో
You, you need not work. You need not work this and that.
నీవు నీవు నీ కొరకు నీవు ఇది అది చేసుకోవాల్సిన అవసరం లేదు.
You, you need not borrow again and again.
నీవు మళ్ళీ మళ్ళీ అప్పులు చేయక్కర్లేదు.
He is a miracle working God.
ఆయన ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు.
Do you have peace with God?
నీకు దేవునితో సమాధానం ఉన్నదా?
God taught her a lesson
దేవుడు ఆమెకు ఒక పాఠం నేర్పించాడు.
to be peace with all people.
అందరితో సమాధానం ఉండాలి అనేటువంటి పాఠం నేర్పించాడు.
There was no doubt at all.
అందులో అనుమానం ఏమీ లేదు.
Previously, he, she thought, how can I go to others?
ఇదివరకు ఆమె అనుకునేది, నేను ఇతరుల యొద్దకు ఏ రీతిగా వెళ్ళాలి అని.
She was such a proud woman.
అలాంటి గర్వంతో కూడిన వ్యక్తి ఆమె.
God made a miracle first in, in her heart.
మొదటగా దేవుడు ఆమె హృదయంలోనే ఒక అద్భుతాన్ని చేశాడు.
Her sons and she,
ఆమె కుమారుల్లోనూ ఆమెలోనూ ఆ యొక్క కార్యం చేశాడు.
hum, hum, two sons,
ఆ ఆమెకు ఉన్న ఇద్దరు కుమారులలో కూడా ఆ ముగ్గురు కూడా తమను తాము తగ్గించుకున్నారు.
three of them humbled themselves. They went to house to house,
వారు ఇంటింటికి ఇంటింటికి వెళ్ళారు, తమను తాము తగ్గించుకున్నారు.
humbled themselves. Please give me a vessel.
మాకు దయచేసి ఖాళీ పాత్రలు ఇవ్వండి, దయచేసి మీ పాత్రలను ఇవ్వండి అని.
Please give, please give me a vessel. Before that, she thought, I am the wife of a prophet.
అది వరకు ఆమె నేను ఒక ప్రవక్త యొక్క భార్యను కదా అని తలంచింది.
But God broke her pride.
కానీ దేవుడు ఆమె యొక్క హృదయ గర్వమును
By obeying the man of God, she had peace with God.
దేవుని ప్రవక్త యొక్క మాటకు ఆమె విధేయత చూపించినప్పుడు,
She had the peace of God.
ఆ విధేయత చూపించినప్పుడే ఆమెలో దేవుని సమాధానం అనేది వచ్చింది.
She obeyed
ఆమె విధేయత చూపించింది.
and she went down to neighbors. She went,
ఆమె విధేయత చూపించి ఆ ఎంతో మంది దగ్గరికి ఆమె వెళ్ళగలిగింది.
she begged for vessels.
ఆమె ఆ యొక్క పాత్రల గురించి బ్రతిమాలి అడిగింది.
With a pleasing voice, she must borrow.
ఒక బ్రతిమాలినటువంటి స్వరముతో ఎంతో రిక్వెస్ట్గా ఆమె అడిగింది, దయచేసి దయచేసి మీరు పాత్రలు ఇవ్వండి అని.
Please, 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 please give me your vessel. Door to door, door to door, door to door.
తలుపు తలుపు తడుతూ, ఒక ఇంటి తర్వాత ఇంకో ఇంటికి తలుపు తడుతూ ఆమె ఆ రీతిగా అడగడం ఆరంభించింది.
If she had With anyone,
ఆమెకు ఒకవేళ ఎవరితోనైనా కానీ ఆ వ్యతిరేకత, శత్రుత్వం ఉన్న యెడల అయినప్పటికీ ఆమె ఆ ఇంటికి కూడా వెళ్ళాలి.
she must go to that house, beg for a vessel.
ఆ యొక్క పాత్ర కొరకు ఆమె అడగాలి.
Humble yourself.
నిన్ను నీవు తగ్గించుకోవాలి.
If you humble yourself, suddenly God will use you.
నిన్ను నీవు తగ్గించుకుంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను కూడా ఉపయోగించుకుంటాడు.
He will do a miracle in your life.
నీ జీవితంలో కూడా ఒక అద్భుత కార్యాన్ని చేస్తాడు.
They went round, round and round the whole town,
ఆ యొక్క గ్రామం అంతా కూడా వారు తిరిగి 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 ఆ ఇల్లు ఇల్లు తిరిగి వారు తీసుకొచ్చారు.
be- begged for and borrowed the vessels.
ఆ యొక్క పాత్రల అడగడాన్ని బట్టి వారు పాఠం నేర్చు
They gathered, they gathered all the pots.
ఆ యొక్క పాత్రలన్నింటిని కూడా వారు సమకూర్చుకున్నారు.
When she was pouring out the oil which was in her uh, pot,
ఆమె ఆమె యొక్క ఇంటిలో ఉన్న ఆ పాత్రలో ఉన్న ఆ నూనెను ఆమె పోయడం అనేది ప్రారంభించినప్పుడు
with their own eyes they saw the miracle.
వారి సొంత నేత్రాలతో ఆ యొక్క ఆశ్చర్యకార్యాన్ని వారు చూస్తున్నారు.
She cleared off all the debts.
ఆ యొక్క అప్పులన్నీ కూడా తీర్చేసుకోగలిగారు.
Have peace with God.
దేవునితో సమాధానం కలిగి ఉండండి.
Have peace with the man of God.
దేవుని సేవకులతో సమాధానం కలిగి ఉండండి.
Bring yourself, your thoughts to the captivity of Christ.
యేసుక్రీస్తు యొక్క అధికారంలోనికి నీ ప్రతి తలంపును కూడా తీసుకురండి.
Don't be a proud woman.
గర్వంతో ఉన్న వ్యక్తిగా నువ్వు ఉండవద్దు.
Don't think you can govern yourself.
నిన్ను నీవు నేను నడిపించుకుంటానులే అని తలంచవద్దు.
Come under the government of God.
దేవుని యొక్క ప్రభుత్వం క్రిందకి రావాలి నువ్వు.
The government shall be on his shoulders.
ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుంది.
He is called the Prince of Peace.
ఆయన సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరే ఉన్నది.